హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇవి ఇక్కడ చూడండి, వింగుడు బీన్స్ ఎంత బాగా అయినాయో. హార్వెస్ట్ వీడియో అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి హార్వెస్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఇవైతే హార్వెస్ట్ చేసుకుందాం. వింగుడు బీన్స్ సూపర్గా వస్తున్నాయి. లేత అయితే భలే ఉంటాయండి. నేనైతే మొన్న పచ్చి కొబ్బరి వేసి వేసాను, భలే టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదే మొదటిసారి తినడము, కానీ భలే అనిపించింది. మన చేతులతో మనం పండించుకొని మన ఇంట్లోనే ఈ కొత్త వెజిటేబుల్ ఎంజాయ్ చేయడం భలే ఉంటది కదండి. ఇది ఇలా లేతగా చిన్నగా ఉన్నప్పుడు కట్ చేస్తేనే సూపర్గా వస్తాయి. చిన్న హార్వెస్ట్, కొంచెం మధ్యాహ్నం వచ్చినాము, వీడియో ఎలా వస్తుందో కనబడట్లేదు, కొంచెం బ్లర్ వస్తున్నట్టు అనిపిస్తుంది. బాగుందా లేదా చెప్పండి. ఇంకోసారి బాగా రాలేదనుకోండి, ఇంకోసారి మధ్యాహ్నం చేయమండి. ఈవినింగ్ పూట త్వరగా చీకటి అయిపోతుంది, అందుకనే కొంచెం ముందే వెళ్ళి కట్ చేద్దామని చెప్పి త్వరగా పైకి వచ్చినామండి. చిక్కుడుకాయలు కట్ చేస్తున్నా. చిక్కుడుకాయలు అయితే ఈసారి భలే వస్తున్నాయి, చాలా వస్తున్నాయి అండి. ఒకటే మొక్క అండి వింగుడు బీన్స్ ఇది. మళ్ళీ మనము విత్తనాలకు వదిలేసుకోవాలి. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, కట్ చేస్తున్నా అండి. ఈ సీజన్ లో తిన్నన్ని చిక్కుడుకాయలు ఎప్పుడు తినలే అండి మేము, అంత సూపర్గా వస్తున్నాయి. ఇక్కడ పాలకూర వేసాను, సూపర్ గా మొలకెత్తింది. ఇక్కడ కూడా కొత్తిమీర వేసానండి. ఇంకా ఆకుకూరలకి ఇప్పుడు మంచి సీజన్, తప్పకుండా మీరు కూడా సూపర్ గా వేసుకోండి ఆకుకూరలు. మనకు సీజన్ అంతా అంటే వర్షాకాలంలో కాకుండా ఇది మంచి సీజన్ అండి. వర్షాకాలంలో వర్షాలకి మురిగిపోవడము, సరిగా మొలకెత్తకపోవడము ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఇప్పుడైతే మంచిగా వస్తాయి. కొన్ని మిర్చి మొక్కలు ఉన్నాయి. అదేవిధంగా ఇగో కొత్త నారు తెచ్చానండి, వంకాయ టమాటా నారు. 1 రూపీకి ఒక మొక్క చొప్పున నర్సరీలలో దొరుకుతుంది. కూరగాయల వెజిటేబుల్ సాప్లింగ్స్ నర్సరీస్ ఉంటాయండి, వాటిలలో దొరుకుతుంది. చక్కగా అక్కడ కొనుక్కొచ్చుకొని నాటు పెట్టుకుంటే మనకు టైం సేవ్ అవుతుందండి. మనం నారు వేసి అవి పెద్దగా అయ్యి మళ్ళీ నాటు పెట్టాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇదైతే పర్పుల్ చిక్కుడు అండి. ఇది మంచిగా వస్తున్నాయి చిక్కుడుకాయలు. నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందండి. నేను ఊరికే అనుకునేదాన్ని, నేలలో పెడితే అసలు విసుకొచ్చేలాగా కాత వస్తుంది చిక్కుడుకాయ, ఆ విధంగా చిక్కుడుకాయలు మిద్దె తోటలు వస్తే ఎంత బాగుంటది అనుకునేదాన్ని. అదే విధంగా ఈ సంవత్సరం అయితే వస్తున్నాయండి. ఇంకా ఇది బోడకాకరకాయ తీగ అండి, తీసేయాలి ఇది. దొండకాయలు, చిక్కుడుకాయలు, ఈడ దొండకాయలు ఉన్నాయి. తీగలు తక్కువ, కాయలు ఎక్కువ అండి. దొండకాయ సూపర్గా వస్తున్నాయి దొండకాయలు కూడా. పెన్సిల్ దొండ చాలాసార్లు చెప్పాను, పెన్సిల్ దొండ సూపర్గా వస్తుంది. తీగ కొంచెం ఉన్న కాయలు వచ్చేస్తూనే ఉంటాయండి. ఇదిగో ఇక్కడ చూద్దాం, తీగ వచ్చింది, కొత్త చిగురు వచ్చిందంటే దొండకాయలు రెడీగా ఉన్నట్టే లెక్క. అయితే కొన్ని కొన్ని వచ్చినా కూడా తెంపి ఫ్రిడ్జ్లో వేస్తున్నా. కొంచెము పావు కేజీ అన్న అయిన తర్వాత కర్రీ చేస్తున్నా అండి. మనం చెట్టు మీద వదిలేస్తే ముదిరిపోతాయి కాబట్టి ఎప్పటికప్పుడు తెంపేస్తున్నా. ఇలా తీగ కనిపించినాయి అంటే తెంపి పెట్టేస్తున్నా. వాటర్ పట్టడానికి వచ్చినప్పుడు, తోట చూసుకోవడానికి వచ్చినప్పుడు అలా. ఇంక ఇదైతే సూపర్ వెరైటీ చిక్కుడు అండి. ఇక చూడండి ఎంత బాగుందో, చూసిండ్రా? ఇక కాయ చిన్నగా ఉంటది, మంచిగా సీడ్ అయితే ఫుల్ ఉంటదండి. చిన్నగా ఉంటది కాయ, లావుగా ఉంటది, ఫుల్ విత్తనాలు ఉంటాయి ఇందులో. ఇదైతే నేను ఈ రెండు గెలలు విత్తనానికి వదిలేసిన, వెనుక వైపు ఉన్నాయి తెంపుకున్నా. అసలు వెనకే విత్తనానికి వదిలితే అయిపోతుంది. కాకపోతే
కెమెరాలో రాదుగా.
ఇంకొక 10 డేస్ అయితే ఫుల్ కాయలు వస్తాయండి. అంతా పూతుంది. ఇదిగో వైట్ పూత అంతా ఈ కనుపు చిక్కుడే అండి. ఇదైతే పర్పుల్ చిక్కుడు అండి. ఇంతకుముందు మనం అక్కడ తెంపాం కదా, సేమ్ వెరైటీ. ఇక్కడ చూడండి, ఇదొక వెరైటీ అండి. బఠానీ కాయలాగా ఉంటది సేమ్. ఇదిగో చిన్నగా బఠానీ కాయలే అసలు. ఇంకా గుత్తులు గుత్తులు వస్తాయి. ఈ ఒక గెల వదిలేసిన ఇక్కడ చూడండి, ఇగో సేమ్ బఠానీలే. ఇక ఇది ఇక్కడ చూడండి, ఇది 365 డేస్ చిక్కుడు, ఫుల్ కాయలు ఉన్నాయి. ఎన్నంటే మొన్న ఒక వీడియోలో చూసారు కదా, బుట్ట నిండుగా మనం హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ రోజు కూడా బుట్ట నిండుగా హార్వెస్ట్ అండి. పొడుగు పొడుగ్గా భలే ఉన్నది. ఇది సీజన్ తోటి సంబంధం ఉండదు. ఇది ఫుల్ కాయలు వస్తాయి. అసలు మీకు ఎలా కనబడుతుందో ఏంటో నాకు తెలియదు, కానీ ఇది ఫుల్ హార్వెస్ట్, చిక్కుడుకాయల హార్వెస్ట్. ఒక్క 2 గెలలు తెంపితే చాలండి, కూర అయిపోతుంది. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు తెంపుకుందాం. ఇప్పుడైతే కొన్నే తెంపుతున్నాను. అంకుల్ని అడుగుదాం, తెంపేయమంటారా ఉంచమంటారా ఏమంటారు చెప్పండి.
ఉండనియండి.
ఏం చేసుకుంటాం ఇదంతా? ఇదిగో
విత్తనాలు పెంచుతుంది.
ఇగో చూడండి, ఇగో ఎట్లుంది చూడండి. ఇంకా ఇదిగో ఈ బుట్టలో చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి. ఉంచుతున్నా అండి, మళ్ళీ ఒక రోజు తెంపుకోవచ్చు. ఇగో ఇక్కడ కూడా రెడీ అయింది. ఇదైతే బల్ల చిక్కుడు, ఇది కూడా 365 డేస్. కానీ ఖాతా మాత్రం ఇంతకుముందు మనం హార్వెస్ట్ చేసింది అయితే ఇరగదీస్తుంది, ఇరగదీస్తున్న చిక్కుడు చెట్టు. అలాంటి వెరైటీస్ మనకు మిద్దె తోటలో ఉంటే సూపర్ అండి. అసలు చాలా విత్తనానికి వదిలేయాలనిపిస్తుంది. ఓ ఏం చేసుకున్నామ్మా ఇదంతా?
చాలు, వేరే.
మిర్చి ఉన్నాయి ఇక్కడ, ఇది తర్వాత కట్ చేసుకుందాం. విత్తనాలు ఉన్నాయి ఎవరికన్నా ఇవ్వచ్చు కదా. ఇవి కూడా విత్తనాలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ మిర్చి అండి, ఇదైతే బజ్జి మిర్చి, సూపర్ కలర్ ఉంటది, లైట్ లెమన్ ఎల్లోలో. ఇది ఇక్కడ చూడండి, పుదీనా రెడీ అయిపోయింది. తోటకూర ఉంది, తోటకూర కూడా కట్ చేయాలి. ఇక ఇదొక వెరైటీ చిక్కుడు. ఎక్కడ చూస్తే అక్కడ చిక్కుళ్ళు. ఈ గోంగూర కూడా విత్తనానికి వదిలేసిన కాయలు రెడీ అయినాయి. ఇదైతే చట్నీ చేసుకోవచ్చు కాయలతో, పప్పులో కూడా వేసుకోవచ్చు, పచ్చడి కూడా సూపర్గా ఉంటదండి. ఈ రెడ్ కలర్ కాయలు భలే ఉంటాయి. చూసారు కదా ఈ సింపుల్ హార్వెస్ట్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.